H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఇప్పుడు నెక్స్ట్ రోడ్డు ఎక్స్టెన్షన్ చేయాలి మనం, సెంటర్ అండర్ పాస్ నుంచి సెంటర్ వరకు. ఇప్పుడే మంత్రి గారితో మాట్లాడాను. ఈ రోడ్డు కాదు అది ఇంపార్టెంట్ అన్నప్పుడు నాలుగున్నర కోట్లు చెప్పాను. అంటే గన్నవరంలో ఆర్ఎండ్బి ఇవ్వలేదు కదా, ఈ రెండు రోడ్లు కలెక్టర్ గారి దగ్గర నేను
అండ్ కొంచెం వెనకండి.
అన్న కొంచెం ఇటు ఉండన్నా. అదే మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని విఎంసీలో కలిపితే చెత్త సమస్యకి మంచినీటి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. పక్క రోడ్డు వరకు పైప్ లైన్ ఉండి ఎక్కువ ఖర్చు లేకుండా విఎంసీలో కలపకుండా ఉన్నందుకు గతంలో ఏం జరిగిపోయిందో దాన్ని మాట్లాడే ఉపయోగం లేదు. ప్రస్తుతం మనం మాట్లాడే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కలిపితే బాగుంటుంది. అట్లాగే ఈ తొమ్మిది గ్రామాల ప్రజల్లో కొంతమంది అపోహ సృష్టి అపోహ పడుతున్నారు అనేది నా దృష్టికి వచ్చింది. ఏదో ట్యాక్సెస్ పెరిగిపోతాయి అలాంటివి ఏమి ఉండవు. ఆల్రెడీ మనం సిఆర్డిఏలోనే నున్నలో అపార్ట్మెంట్ కట్టినా, విజయవాడ టౌన్లో అపార్ట్మెంట్ కట్టినా ఒకే రూల్స్ ఒకే ఫీజులు ఉన్నాయి. అలాగే రామవరప్పాడు కానీ, ప్రసాదంపాడు కానీ, గూడవల్లి కానీ, ఎనికేపాడు కానీ, ఏ ఊరైనా, అంబాపురం కానీ, నైనవరం కానీ, పాతపాడు కానీ. అలాగే పాతపాడులో కూడా దాదాపు తొంభై పర్సెంట్ చర్చలు కొలిక్కి వచ్చినాయి. కృష్ణా వర్సిటీ వాళ్ళు పీజీ సెంటర్కి పొలం అడిగితే ఇస్తానని చెప్పా. కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చా. కలెక్టర్ కూడా ఆ పనిలో ఉన్నాడు. కానీ పీజీ సెంటర్ పెడితే పది ఎకరాలు ఇవ్వటం కుదరదు, మీరు యూనివర్సిటీ పెడతాం, రెండు సంవత్సరాల తర్వాత అప్డేట్ చేస్తామంటేనే ఇస్తానని చెప్పా. దాదాపు ఓవరాల్గా వాళ్ళు దానికి ఒప్పుకున్నారు. రిటర్న్గా వచ్చిన తర్వాత అతి త్వరలో కృష్ణా యూనివర్సిటీ నైనవరంలో ఉన్న పది ఎకరాల ప్రభుత్వంలో నెలకొల్పోతున్నాం. Thank you so much.
Sir, Tirumala laddu విషయాన్ని డైవర్ట్ చేసేందుకు అంబటి రాంబాబు ఇంటి మీద దాడి కానీ, జోగి రమేష్ ఇంటి మీద దాడి కానీ జరిగిందని చెప్పి వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. దీనికి ఏం చెప్తారు?
అసలు బాధాకరమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి తిరుమలలో మన రాష్ట్రంలో ఉండటం రాష్ట్రానికి గర్వకారణం. ఆ దేవుడి గురించి నేనైతే మాట్లాడదలుచుకోలేదు. దేవుడు మనకన్నా చాలా ఎబో. దేవుడు రాజకీయాల్లో అడగటం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. అనవసరంగా ఇక రోజు అదే మాట్లాడటం అనేది మాత్రం నాకు మనస్సాక్షి కూడా నచ్చని పరిస్థితి. కానీ లడ్డూల్లో ఏం జరిగిందనేది రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ చూసి మాట్లాడాలి తప్ప ఊరినే అలా మొరుక్కుంటాం వల్ల, ఇలా తిట్టుకుంటాం వల్ల వచ్చేది ఏముండదు. రాజకీయ నాయకులు ఇడియట్లు అనుకుంటారు తప్ప రాజకీయాల్లో ఉన్నవాళ్ళు ప్రామాణికంగా ఉండాలి. గతంలో రాజకీయ నాయకులు అందరినీ ఎంతో గౌరవించేవాళ్ళు, వాళ్ళ భాష కూడా బాగుండేది. ఇప్పుడు భాష మీద వచ్చిన భాష మీద పొట్టు లేకపోవడం వల్ల, ఏ భాష పడితే ఆ భాష మాట్లాడటం వల్ల బా బాధాకరమైన విషయం ఏంటంటే మీడియా ఛానల్స్ లేకముందు కేవలం పత్రికలే ఉన్నప్పుడు పత్రికలు రాసేవాళ్ళు కాదు. ఒకవేళ ఎవడన్నా తిట్టినా, బూతులు తిట్టినా, ఏదన్నా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడినా రాసేవాళ్ళు కాదు. లైవ్లో వచ్చేసిన తర్వాత సినిమా కనుక సెన్సార్ చూసి రిలీజ్ చేసినట్టుగా లేని పరిస్థితి ఉండడం వల్ల మీడియా ఎక్కువైపోయిన తర్వాత లైవ్ లైవ్ మీడియా వచ్చిన తర్వాత ఈ రాజకీయ నాయకుల నోటికి హద్దు అదుపు ఉండాలి. ముఖ్యమంత్రిని అటు మాట్లాడటం తీవ్రంగా ఖండించాల్సిన అంశం. అలాగే ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేయటం కూడా అది సమాజాన్ని ఎటు తీసుకెళ్తాం అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని అలాంటి అన్పార్లమెంటరీ భాష వాడిని అంబటి రాంబాబుని అరెస్ట్ చేయటం వరకు లక్ష శాతం అరెస్ట్ చేయటం న్యాయం. అలాగే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకపోతే, ఈ రాష్ట్రంలో నుంచి పరిశ్రమలు పారిపోతే, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రావటం ఆగిపోతే, దాదాపు ఇప్పుడు ఇండియాలో వచ్చిన పెట్టుబడుల్లో ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చినాయి అంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటేనే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తేనే ఉద్యోగోపాధి అవకాశాలు వస్తాయి. మీరు ప్రత్యక్ష ఎగ్జాంపుల్ మల్లవల్లి. మల్లవల్లి మనం డెవలప్ చేస్తున్నాం కాబట్టి మూడు వేల మంది పనిచేసేది ఆరు వేల మంది అయ్యారు వాళ్ళ ఎంప్లాయీస్. గతంలో శాసనసభ్యుడు కానీ గతంలో ప్రభుత్వం కానీ చేసుంటే పదిహేను వేల మందికి పైగా మల్లవల్లి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది. రాబోయే కాలంలో మల్లవల్లి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. వీరపనేనిగూడెంలో కూడా నలభై ఏడు ఎకరాలు తీసుకుని ఎనభై మూడు మందికి ప్లాట్లు ఇచ్చాం. నో కిక్ బ్యాక్స్, నో చందా, నో చందా. ఇలా పనిచేస్తే జీవన ప్రమాణాలు పెరిగితే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే యువతకి గన్నవరం నియోజకవర్గం కానీ నున్న కానీ ఏ గ్రామాన్ని అభివృద్ధి చెందుద్ది తప్ప పంచాయతీలు చేస్తేనో సెటిల్మెంట్లు చేస్తేనో ఒక గోడ కడితేనో ఒక రోడ్డు ఎత్తేనే నియోజకవర్గం బాగుపడుతుందని నేను అనుకునే మనిషిని కాదు. ఈ నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో మోడల్ కాన్స్టిట్యున్సీగా చేస్తానని చెప్పి ఆ దిశగా పనిచేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో నా టెన్యూర్లో దీన్ని ఒక మంచి కాన్స్టిట్యున్సీగా చేసి చేస్తాను. Thank you. Media మిత్రులు నమస్కారం. ఈరోజు విజయవాడ రూరల్ మండలం ఎన్టీఆర్ జిల్లాలో ఉండటం వల్ల డెఫినెట్గా మాకు నిధులు రావట్లా. మొన్న డిఆర్సీ మీటింగ్లో మాట్లాడా, కృష్ణా జిల్లాలో వచ్చిన నిధులు ఈ తొమ్మిది గ్రామాలు నష్టపోతున్నాయని, అలాగే ఈ తొమ్మిది గ్రామాలని ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కలపాలని మొన్న అసెంబ్లీలో కోరే, మళ్ళీ కోరతాం. ఎట్టకేలకు నున్న నున్నలో కూడా అభివృద్ధి పనుల్లో భాగంగా నున్న పంచాయతీ కొంచెం స్ట్రాంగ్గా ఉండటం వల్ల, పెద్ద పంచాయతీ అవడం వల్ల పంచాయతీ పంచాయతీ నిధులతో ఎక్కువ రోడ్లు వేస్తాం తప్ప ఇప్పుడు బైపాస్ రోడ్ని స్ట్రెంథన్ చేయడానికి రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలు దాదాపు రెండు కిలోమీటర్ల వర్క్కి శాంక్షన్ చేస్తే శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే విజయవాడ నూజివీడు రోడ్లో పది కిలోమీటర్ల నుంచి పదహారు కిలోమీటర్ల వరకు ఒక రెండు కోట్ల రూపాయలు, మొత్తం నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల పనులకి ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. అలాగే మెయిన్ సెంటర్ నుంచి నాలుగున్నర కోట్ల రూపాయలు మంత్రి జనార్దన్ రెడ్డి గారికి అప్రూవ్ చేయమని కోరా. దాదాపు అతి త్వరలో ఆయన అప్రూవ్ చేస్తారని ఆశిస్తున్నా. సెంటర్ని ఎక్స్టెండ్ చేసి ఆ రోడ్డు మరీ దారుణంగా ముప్పై ముప్పై ఐదు అడుగులు కూడా లేని పరిస్థితిలో రోజు ఇరవై ముప్పై వేల మంది జనాభా ట్రాఫిక్ తిరిగే పరిస్థితి. అలాగే సెంటర్లో ఉన్న ఆక్రమణదారులకు కూడా నోటీస్ ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించమని కూడా ఎంఆర్ఓకి చెప్పా. అందరినీ ఒప్పించే మెప్పించే చేస్తున్నాను తప్ప ఇక్కడెక్కడ బుల్డోజ్ చేయడం అనేది నేను శాసనసభ్యుడు అయినట్టు అయినట్టు లేదు. అలాగే దొంగ శంకుస్థాపనలు చేయటం, ఉన్న శిలాఫలకాలు వేసి అవ్వకుండా ఉండటం, అలాంటి కార్యక్రమాలకు నేను దూరం. అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా. నున్నను ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. సెంట్రల్లీ లొకేటెడ్ ప్లేసు ప్లస్ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, నూజివీడు నుంచి వచ్చేవాళ్ళు కానీ పక్కన గ్రామాలు కానీ ఎక్కువ ట్రాఫిక్ ఉండే రోడ్డుని ముప్పై అడుగులు ముప్పై ఐదు అడుగులు కూడా లేకపోవడం చాలా బాధాకరం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా నాలుగున్నర కోట్లు శాంక్షన్ చేపించి అండర్ పాస్ దగ్గర నుంచి సెంటర్ వరకు, అక్కడి నుంచి హై స్కూల్ వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్టెన్ ఎక్స్టెన్షన్ చేస్తా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే గన్నవరం నియోజకవర్గంలో మొన్న తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు మనం శంకుస్థాపన చేసాం. మహాత్మా గాంధీ కాంస్య గృహాన్ని మూడు రోజుల క్రితం ఆయన వర్ధంతి సందర్భంగా జనవరి ముప్పై తారీఖు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మళ్ళీ ఒక తొంభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకి అంకురార్పణ చేసాం. అలాగే హనుమాన్ జంక్షన్లో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ పెట్టాం. అదే పరిస్థితి గన్నవరం మెయిన్ రోడ్లో కూడా ఒక్కొక్క ఒక్కొక్క పవర్ కరెంట్ పోల్ని లక్ష యాభై వేల రూపాయలు పెట్టుకొని పామ్ ట్రీస్ పెట్టించి అందంగా తీర్చిదిద్దుతున్నాం. అలాగే నున్నలో కూడా, నున్న ఎప్పుడూ ఫేమస్ మ్యాంగో మార్కెట్కి కానీ ఊరుగా కూడా అత్యంత ప్రా ప్రాచుర్యం కలిగిన విలేజ్లో రోడ్డు ముప్పై ఐదు అడుగులు ఉంటే ఎంత బాధాకరమో దాన్ని డెఫినెట్గా ఎనభై అడుగులో తొంభై అడుగులు ఎంత ఉంటే అందుకే అక్కడ ఉన్న షాపులను ఒప్పించి మెప్పించి ఎక్స్టెండ్ చేసి ఇక్కడ కూడా సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ని మధ్యలో గ్రీనరీ డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విజయవాడ పక్కనే ఉండి అభివృద్ధికి దూరంగా ఉందని నేను భావిస్తున్నా. రాబోయే కాలంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కలిపేస్తే ఈ సమస్యలన్నీ పోతాయి. గత పాలకులు ఈ చేయలేదని వాళ్ళు విమర్శిస్తాక నేను చెప్పట్లేదు, కానీ విజయవాడ రూరల్ మండలంలో తొమ్మిది గ్రామాలు చాలా నష్టపోయిన పరిస్థితి. రామారపల్లి అయితే శానిటేషన్ వర్కర్స్కి జీతాలు ఇవ్వని పరిస్థితి. ఏ గ్రామ ఈవోని అడిగినా మా శానిటేషన్కే సరిపోవట్లేదు డబ్బులు అనే పరిస్థితి. అలాగే చిన్న చిన్న రోడ్లు అక్రమ లేఅవుట్లు వేసి పదిహేను అడుగుల రోడ్లు, ఇరవై అడుగుల రోడ్లలో ప్రజలు నివసిస్తున్నారంటే విజయవాడ టౌన్లో అది బాధాకరం. కానీ మన నియోజకవర్గం ఉంటే ఇంకా ఎక్కువ బాధపడుతున్నాను. దీన్ని రాబోయే కాలంలో పాలకులు అవినీతి పరులు అయితే, పాలకులు డబ్బులు తీసుకుని ఏ పర్మిషన్ లేకుండా నాన్ లేఅవుట్లో కట్టిస్తే ఇంతకన్నా మంచి ఊరిని ఆశించలేం. ముఖ్యంగా ప్రసాదంపాడు ఆ గ్రామాలు అయితే ఇరవై అడుగులు పదిహేను అడుగుల రోడ్లలో ఉండే పరిస్థితి. మళ్ళీ అక్కడ అక్కడ ఇళ్లల్లో ఉండే వాళ్ళ కార్లు లగ్జరీ కార్లు ఉన్నా వాళ్ళు వెళ్ళే రోడ్లు అలా ఉన్నాయి. ఇది చాలా బాధగా, వాటిని ఏం చేయలేం కాబట్టి ఈ చెత్త సమస్య తీరిపోవాలన్నా ఈ తొమ్మిది గ్రామాలకి టీడీఎస్ వాటర్, టీడీఎస్ నుంచి విముక్తి కలగాలన్నా ఈ తొంభై ఐదు వేల ఓట్లు లక్ష యాభై వేల మంది సుమారుగా ఉంటారు జనం అని అంచనా. ఈ లక్ష యాభై వేల మంది ఏం పాపం చేశారని టీడీఎస్ నీళ్ళు తాగాలో నాకైతే.